Welcome to శ్రీ భారత్ న్యూస్ Ongole.
ఈరోజు ఉదయము నాగభూషణం అనే వ్యక్తి చీమలమర్రి విలేజ్లో వాళ్ళ బావగారు చనిపోయింటే కార్యక్రమం అటెండ్ అయ్యి అక్కడి నుంచి గోల్డ్ తీసుకొని నరసరావుపేట వచ్చి బ్యాంకులో లోన్ పెట్టేసి తన అవసరాల నిమిత్తము వాడుకోవడానికి గోల్డ్ పర్పస్ లోన్ పర్పస్ రావడం ఇక్కడికి రావడం జరిగింది. నరసరావుపేటకి వచ్చే క్రమంలో అతను ఆటోలో రావడం జరిగింది. ఆటో దిగేటప్పుడు అతనికి ఒక ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ మాట్లాడుకుంటూ చేతిలో ఉన్నటువంటి బ్యాగ్ని, ఈ గోల్డ్ సంచి ఉన్నటువంటి బ్యాగ్ని ఆటోలో బ్యాక్ సైడ్ పెట్టేసి మర్చిపోవడం జరిగింది. వెంటనే ఇతను ఈ ఫోన్ మాట్లాడుకుంటూ దిగేసి అతను ప వెళ్ళిపోయాడు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అతను చేతిలో సంచి చూసుకుంటే అది మిస్ అయినట్టు అతనికి అనిపించి వెంటనే నరసరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి స ఇట్లా బ్యాగ్ని ఆటోలో పెట్టి మర్చిపోవడం జరిగింది. దాంట్లో గోల్డ్ ఉంది, గోల్డ్ వర్త్ రేట్ దాదాపు టెన్ ల్యాక్స్ ఉంటుందని చెప్పేసి మనకి ఒక చెప్పగా చెప్పగా వెంటనే నేను ఉమెన్ ఎస్ఐ యష్నా మరియు ఎస్ఐ సౌందర్రాజు నేను ఆ టీమ్స్ తోటి టౌన్లో ఉన్నటువంటి ఆటోలన్నింటినీ వెరిఫై చేసి చెక్ చేయగా అది మల్లమ్మ సెంటర్లో ఆటోలో బ్యాక్ సైడ్ చెక్ చేస్తూ ఉంటే మల్లమ్మ సెంటర్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఆటో మమ్మల్ని చూసేసి పక్కకు వచ్చి ఆపడం జరిగింది. ఆటో అతను కూడా నిజాయితీగానే సార్ నా వెనక బ్యాగు మర్చిపోయారని చెప్పి చెప్పగా మనం వెళ్ళి చెక్ చేస్తున్నప్పుడు ఆ బ్యాగ్ దొరికింది. ఆ బ్యాగులో ఉన్నటువంటి పది లక్షల రూపాయల వంటి గోల్డ్ బాధితుడికి వెంటనే అందివ్వడం జరిగింది.